హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఇది హార్ట్ కిడ్నీస్ 4, ఊపిరితిత్తులు 1 తీసుకొచ్చారు. మెజర్మెంట్ గ్లాస్తో చక్కగాను కడిగి ముక్కలు కట్ చేసుకొని ఇలా వేసుకొని సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి, లవంగం చెక్క వేసుకున్నది, పసుపు, ఉప్పు వేసుకొని సన్న సన్న మంట మీద పెట్టి ఇలా కలియ పెడుతూ ఉండాలండి. ఇది మన బాయిల్ చేయకూడదు, ఇలా పచ్చిగానే మొత్తం కలియబెట్టుకొని వేసుకోవాలి. సన్నగా పెట్టిన తర్వాత ఇట్లా దోరగా ఏగిపోతాయండి, చిన్న చిన్న ముక్కలు అయిపోతాయి. ఇలా వేయించి పిల్లలకు పెడితే మంచి స్టామినా ఉంటుంది. మన చిన్నప్పుడు ఎక్కువగా ఇలాంటివే తినేవాళ్ళం. చక్కగాను అటు ఇటు తిరుగుతూ అటో ముక్క ఇటో ముక్క అలా తినేదాన్ని నేను. అందుకోసమని ఎక్కువగా తినటం ఇవి నాకు ఇష్టం. దీనివల్ల మనకు కొలెస్ట్రాల్ అవి ఏమీ ఉండవు, ఉడుకుతాయి కాబట్టి కొలెస్ట్రాల్ కరిగిపోతాయి. అందుకోసమని ఇలా చేసుకొని తినటం నాకు అలవాటు. మొన్న తీసుకొస్తే ఇలా ఫ్రై చేసుకొని ఇలా మనం స్టోర్ చేసుకుని పెట్టుకోవచ్చు. వేయించుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఓవెన్లో వేడి చేసుకొని ఇలా 2-3 ముక్కలు స్నాక్స్లా కూడా తినొచ్చు. మీ పిల్లలకి ఇలా పెట్టుకోండి. ఎప్పుడో ఒకసారి నాన్ వెజ్ పెట్టుకోవచ్చు, తినాలి. ఎందులో ఏ విటమిన్స్ ఉంటాయో అన్నీ తింటేనే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు, మనం ఆరోగ్యంగా ఉంటాం.